ఓం శాంతి. 8-9-2024 అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. ఏక్ వ్రతగా అయ్యి పవిత్రత యొక్క ధారణ ద్వారా ఆత్మీయతలో ఉంటూ మనసా సేవ చేయండి. రివైజ్ 15-12-2001. ఈరోజు ఆత్మిక తండ్రి నలువైపులా ఉన్న ఆత్మిక పిల్లల ఆత్మీయతను చూస్తున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరిలో ఆత్మీయత యొక్క ప్రకాశం ఎంత ఉంది అని చూస్తున్నారు. ఆత్మీయత అనేది నయనాల ద్వారా ప్రత్యక్షమవుతుంది. ఆత్మీయత శక్తి గల ఆత్మ సదా నయనాల ద్వారా ఇతరులకు కూడా ఆత్మిక శక్తినిస్తుంది. ఆత్మిక చిరునవ్వు ద్వారా ఇతరులకు కూడా సంతోషాన్ని అనుభూతి చేయిస్తుంది. వీరి నడవడిక, ముఖము ఫరిస్తాల వలె డబల్ లైట్గా కనిపిస్తాయి. ఇలాంటి ఆత్మీయతకు ఆధారము పవిత్రత. ఎంతెంత మనస్సు, మాట, కర్మలో పవిత్రత ఉంటుందో అంతగానే ఆత్మీయత కనిపిస్తుంది. బ్రాహ్మణ జీవితానికి శృంగారము పవిత్రత. పవిత్రతయే బ్రాహ్మణ జీవితానికి మర్యాద. కనుక బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరి పవిత్రత యొక్క ఆధారముపై ఆత్మీయతను చూస్తున్నారు. ఆత్మీయత గల ఆత్మ ఈ లోకంలో ఉంటున్న అలౌకిక ఫరిస్తా వలె కనిపిస్తుంది. మా సంకల్పాలు, మాటలలో ఆత్మీయత ఉందా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, చెక్ చేసుకోండి. ఆత్మిక సంకల్పాలు స్వయంలో కూడా శక్తిని నింపుతాయి మరియు ఇతరులకు కూడా శక్తిని ఇస్తాయి. దీనిని ఇతర శబ్దాలలో ఆత్మిక సంకల్పాలు మనసా సేవకు నిమిత్తమవుతాయి అని అంటారు. ఆత్మిక మాటలు స్వయానికి మరియు ఇతరులకు ఒకటి సుఖాన్ని అనుభవం చేయిస్తాయి, రెండు శాంతిని అనుభవం చేయిస్తాయి. ఆత్మీయతతో కూడిన ఒక్కొక్క మాట ఇతర ఆత్మలు తమ జీవితంలో ముందుకు వెళ్లేందుకు ఆధారంగా అయిపోతుంది. ఆత్మిక మాటలు మాట్లాడేవారు వరదాని ఆత్మలుగా అవుతారు. ఆత్మిక కర్మ సహజంగా స్వయానికి కూడా కర్మయోగి స్థితిని అనుభవం చేయిస్తుంది మరియు రెండు ఇతరులను కూడా కర్మయోగులుగా చేయడంలో వీరు శాంపుల్గా అయిపోతారు. వీరి సంపర్కంలోకి ఎవరు వచ్చినా వారు సహజ యోగి, కర్మయోగి జీవితం యొక్క అనుభవీలుగా అయిపోతారు. కానీ ఆత్మీయత యొక్క బీజం పవిత్రత అని మీకు ముందే వినిపించాను. పవిత్రత అనేది స్వప్నం వరకు కూడా భంగం అవ్వరాదు. అప్పుడే ఆత్మీయత కనిపిస్తుంది. పవిత్రత అంటే కేవలం బ్రహ్మచర్యం ఒక్కటే కాదు, కానీ ప్రతి మాట బ్రహ్మచారిగా ఉండాలి, ప్రతి సంకల్పము బ్రహ్మచారిగా ఉండాలి, ప్రతి కర్మ బ్రహ్మచారిగా ఉండాలి. ఎలాగైతే లౌకికంలో ఎవరైనా పిల్లల ముఖం తండ్రి వలె ఉంటే వీరిలో వీరి తండ్రి కనిపిస్తున్నారు అని అంటారో, అలా బ్రహ్మచారి బ్రాహ్మణాత్మల ముఖంలో ఆత్మీయత ఆధారంగా బ్రహ్మ బాబా సమానంగా అనుభవం అవ్వాలి. బ్రహ్మచారి అంటే బ్రహ్మ బాబా యొక్క ఆచారాల ప్రకారంగా, నడవడిక ప్రకారంగా నడవాలి. సంపర్కంలోకి వచ్చిన ఆత్మలు వీరు తండ్రి సమానంగా ఉన్నారు అని అనుభవం చేసుకోవాలి. 100% లేకపోయినా ఇప్పటి సమయానుసారం ఎంత శాతం కనిపించాలి? ఎంతవరకు చేరుకున్నారు? 75% వరకు చేరుకున్నారా? 80% వరకు చేరుకున్నారా? 90% వరకు చేరుకున్నారా? ఎంతవరకు చేరుకున్నారు? 24 సంవత్సరాలప్పుడే బాబా అడిగారు. ముందు వరుసలో కూర్చున్నవారు చెప్పండి. చూడండి, కూర్చోవడంలో అయితే మీకు ముందు నంబర్ లభించింది కనుక బ్రహ్మచారిగా అవ్వడంలో కూడా ముందు నంబర్లో ఉంటారు కదా. ముందు నంబర్ ఉందా లేదా? బాప్దాదా ప్రతి పుత్రునిలో పవిత్రత ఆధారంగా ఆత్మీయతను చూడాలని కోరుకుంటూ ఉన్నారు. బాప్దాదా వద్ద అందరి చార్ట్ ఉంది. మీరు చార్టు వ్రాసినా వ్రాయకపోయినా మీ చార్టు నా దగ్గర ఉంది అని బాబా అంటున్నారు. బాబా చెప్పరు, కానీ చార్టు ఉంది. ఏమేం చేస్తారో, ఎలా చేస్తారో వీటన్నిటి చార్టు బాప్దాదా వద్ద ఉంది. పవిత్రతలో కూడా ఇప్పుడు కొంతమంది పిల్లల పర్సంటేజ్ చాలా తక్కువగా ఉంది. సమయానుసారంగా ఇప్పుడు విశ్వాత్మలు ఆత్మలైన మిమ్ములను ఆత్మీయత యొక్క ఉదాహరణగా చూడాలని కోరుకుంటూ ఉన్నారు. దీనికి సహజ సాధనము కేవలం ఒక్క శబ్దం పైన అటెన్షన్ ఉంచండి. మాటి మాటికి ఆ ఒక్క శబ్దానికి మీకు మీరే అండర్లైన్ చేసుకోండి. ఆ ఒక్క శబ్దం ఏకవ్రత భవ, ఏకవ్రతగా కండి. ఎక్కడైతే ఒక్కరే ఉంటారో, ఒకరి జ్ఞాపకంలోనే ఉంటారో అక్కడ ఏకాగ్రత ఒకటి స్వతహాగానే వచ్చేస్తుంది. ఏకవ్రతగా ఉండేవారు ఏకాగ్రతగా ఉండగలరు. రెండు, స్వతహాగానే అచంచలంగా, మూడు స్థిరంగా అయిపోతారు.
4, ఏకవ్రతలుగా అవ్వడం ద్వారా ఏకమతం అనగా శ్రీమతం ప్రకారం నడుచుకోవడం చాలా ఈజీ అవుతుంది. 5, ఏకవ్రతగా ఉన్నప్పుడు ఒక్కరి మతాన్ని అనుసరించడం ద్వారా ఏకమతి సద్గతి సహజంగా అయిపోతుంది. 6, ఏకరస స్థితి స్వతహాగానే తయారవుతుంది. ఏకవ్రతగా అవ్వడం ద్వారా ఇన్ని లాభాలు ఉన్నాయని చెప్తూ బాబా ప్రశ్నిస్తూ ఉన్నారు. కనుక ఏకవ్రతగా ఉన్నామని చెక్ చేసుకోండి. పూర్తి రోజు అంతటిలో మనస్సు బుద్ధి ఏకవ్రతగా ఉంటున్నాయా? ఒక్క బాబా తప్ప వేరేదేమీ లేదు. జ్ఞాపకంలో బాబా, మాటలలో బాబా, దృష్టిలో బాబా, ప్రతి విషయంలో బాబా బాబా బాబా. ఏకవ్రత అంటే లెక్కాచారంలో కూడా ఒకటితోనే లెక్క ప్రారంభమవుతుంది. ఒక బిందువు మరియు ఒక మాట, ఒకటి పక్కన ఒక బిందువు పెట్టుకుంటూ వెళ్తే ఎంత పెరుగుతూ వెళ్తుంది. కనుక ఇక ఏ విషయం గుర్తు రాకపోయినా ఒక్క శబ్దం అయితే గుర్తు ఉంటుంది కదా. సమయము. ఆత్మలు ఏకవ్రత ఆత్మలైన మిమ్మల్ని పిలుస్తూ ఉన్నారు. ఓ దేవాత్మలు, సమయం యొక్క పిలుపు, ఆత్మల పిలుపులు వినిపిస్తున్నాయా? ప్రకృతి కూడా ఓ ప్రకృతి పతి ఆత్మలు ఇప్పుడు పరివర్తన చెయ్యండి అని ప్రకృతి పతులైన మిమ్ములను చూసి చూసి పిలుస్తూ ఉంది. ప్రకృతి ద్వారా మధ్య మధ్యలో చిన్న చిన్న షాకులు తగులుతూ ఉన్నాయి, వరదలు, భూకంపాలు ఇలాంటివి. పాపం ఆత్మలకు మాటి మాటికి దుఃఖం యొక్క, భయం యొక్క షాకులు తినిపించకండి. ముక్తినిప్పించే మాస్టర్ ముక్తిదాత ఆత్మలైన మీరు ఈ ఆత్మలకు ముక్తిని ఎప్పుడు ఇప్పిస్తారు? మీ మనస్సులో దయ కలగడం లేదా? లేకుంటే ఆ సమాచారాలన్నీ విని అయిపోయింది, వినేసాము అని నిశ్శబ్దంగా అయిపోతున్నారా? బాప్దాదా ఇప్పుడు ప్రతి పుత్రుని యొక్క దయా స్వరూపాన్ని చూడాలని కోరుకుంటూ ఉన్నారు. మీ హద్దు విషయాలను ఇప్పుడు వదిలేయండి, దయా స్వరూపులుగా అవ్వండి. మనసా సేవ చేయడంలో నిమగ్నం అవ్వండి. సకాష్ శక్తి ఇవ్వండి, శాంతినివ్వండి, ఆధారం ఇవ్వండి. ఒకవేళ దయాస్వరూపులుగా అయ్యి ఇతరులకు ఆధారం ఇవ్వడంలో బిజీగా అయిపోతే హద్దు ఆకర్షణల నుండి, హద్దు విషయాల నుండి స్వతహాగానే దూరం అవుతారు. శ్రమ నుండి కూడా రక్షింపబడతారు. వాచా సేవలో అయితే చాలా సమయం ఇచ్చారు, సమయాన్ని సఫలం చేశారు, సందేశం ఇచ్చారు, ఆత్మలను సంబంధ సంపర్కంలోకి తీసుకొచ్చారు.
డ్రామా అనుసారంగా ఇప్పటి వరకు ఏం చేశారు అది చాలా బాగా చేశారు. కానీ ఇప్పుడు వాచాతో పాటు మనసా సేవ కూడా చాలా అవసరం. ఈ మనసా సేవను క్రొత్తవారు, పాతవారు, మహారథులు, గుర్రపు స్వారీ వారు, కాలి నడకవారు ప్రతి ఒక్కరూ చేయవచ్చు. ఈ సేవ పెద్దవారు చేస్తారు, మేమైతే చిన్నవారము అని కానీ, లేక అనారోగ్యంతో ఉన్నాము, ఇంకా మాకు సాధనాలు లేవు, ఇలాంటి ఆధారం ఏది అవసరం లేదు. దీనిని మనసా సేవను చిన్న చిన్న పిల్లలు కూడా చేయవచ్చు. పిల్లలు మనసా సేవ చేయగలరు కదా, హాజీ బాబా అన్నారు. కనుక ఇప్పుడు వాచ మరియు మనసా సేవ యొక్క బ్యాలెన్స్ ఉంచుకోండి. మనసా సేవ ద్వారా చేసే వారికి కూడా చాలా లాభం ఉంది. ఎందుకు? ఏ ఆత్మకైతే మనసా సేవ అనగా సంకల్పాల ద్వారా శక్తిని ఇస్తారు, సకాశిస్తారు, ఆత్మ మీకు ఆశీర్వాదాలను ఇస్తుంది. మీ ఖాతాలో స్వంత పురుషార్థపు ఖాతా అయితే ఉండనే ఉంది, మీకోసం పురుషార్థము ఫలితము లభిస్తుంది. కానీ ఇంకొకటి మనసా సేవ చేయడం ద్వారా ఆశీర్వాదాల ఖాతా కూడా జమ అవుతుంది. కనుక మీ జమా ఖాతా డబల్ రీతిలో పెరుగుతూ వెళ్తుంది. బాబా అంటూ ఉన్నారు, మనసా సేవ చేయడం ద్వారా మీకు ప్రయోజనం, ఇతరులకు కూడా ప్రయోజనం. కనుక క్రొత్త వారు కానీ పాతవారు కానీ అందరూ చేయవచ్చు. ఈసారి క్రొత్త వారు చాలామంది వచ్చారు కదా, ఎవరైతే మొట్టమొదటిసారి వచ్చారో వారు చేతులు ఎత్తండి. మొదటిసారి వచ్చిన పిల్లలను కూడా బాప్దాదా అడుగుతున్నారు, ఆత్మలైన మీరు మనసా సేవ చేయగలరా? బాప్దాదా పాండవులను మాతలను అందరినీ మనసా సేవ చేయగలరా అని వేరువేరుగా అడిగారు. అందరూ చాలా బాగా చేతులు ఎత్తారు. టీవీలో చూసేవారు కానీ, వినేవారు కానీ, సన్ముఖంలో వినేవారు కానీ అందరికీ ఇప్పుడు బాప్దాదా ఒక బాధ్యత ఇస్తున్నారు. ప్రతిరోజు పూర్తి రోజు అంతటిలో ఎన్ని గంటలు యథార్థ రీతితో మనసా సేవ చేశారో దాని చార్టును ప్రతి ఒక్కరూ తమ వద్ద ఉంచుకోండి. మేం చేసేసాము అని ఊరికే చెప్పడం కాదు, యథార్థ రూపంలో ఎన్ని గంటలు మనసా సేవ చేశారో ఆ చార్టును ప్రతి ఒక్కరూ ఉంచుకోండి. ఆ తర్వాత బాప్దాదా అకస్మాత్తుగా చార్ట్ అడుగుతారు. తేదీ అయితే చెప్పము, అకస్మాత్తుగా తెప్పించుకుంటాను. సేవ అనే బాధ్యత కిరీటాన్ని ధరించారా లేక కదులుతూ ఉండినదా అని చూస్తాను. బాధ్యత కిరీటాన్ని ధరించాలి కదా, టీచర్లు అయితే బాధ్యత కిరీటాన్ని ధరించి ఉన్నారు కదా, ఇప్పుడు అందులో దీనిని కూడా కలుపుకోండి మనసా సేవ. సరేనా? డబల్ విదేశీయులు చేతులెత్తండి. ఈ బాధ్యత కిరీటం మంచిగా అనిపిస్తే చేతులెత్తండి. టీచర్లు కూడా చేతులెత్తండి. మిమ్మల్ని చూసి అందరికీ ప్రేరణ లభిస్తుంది. మరి చార్ట్ ఉంచుకుంటారా? మంచిది. బాప్దాదా అకస్మాత్తుగా ఒకరోజు మీ మీ చార్టు వ్రాసి పంపించండి అని అడుగుతారు.
ఈ మురళి 2001లో చెప్పారు బాబా. తర్వాత బాబా చార్టు 15 రోజులకు వ్రాసి పంపించండి అని అడిగారు. అడిగి కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది. ఇది చాలా అవసరం. మీ పరివారం యొక్క దుఃఖము, అలజడి మీరు చూడగలరా? చూడగలరా? దుఃఖి ఆత్మలు ఉన్నారు కదా, వారికి దోశలైనా ఇవ్వండి. ఒక బిందువు కొరకు మేము దాహంతో ఉన్నాము అని మీ పాట ఉంది కదా. నేటి సమయంలో సుఖశాంతుల ఒక బిందువు కొరకు ఆత్మలు దాహంతో ఉన్నారు. సుఖశాంతులు అనే అమృతం యొక్క ఒక్క బిందువు లభించడం ద్వారా కూడా వారు సంతోషపడిపోతారు. సమయం మీకోసం ఎదురు చూస్తోంది అని బాప్దాదా మాటి మాటికి వినిపిస్తూ ఉంటారు. బ్రహ్మ బాబా ఇంటి ద్వారాన్ని తెరిచేందుకు వేచి ఉన్నారు. ప్రకృతి అయితే తీవ్ర వేగంతో శుభ్రపరిచేందుకు ఎదురు చూస్తూ ఉంది. కనుక ఓ ఫరిస్తాలు, ఇప్పుడు మీ డబల్ లైట్ ద్వారా వారి ఎదురు చూపును సమాప్తం చేయండి. ఎవరు రెడీ అనే మాటనైతే అందరూ అంటారు, కానీ సంపన్నంగా మరియు సంపూర్ణంగా బాబా సమానంగా అవ్వడంలో ఎవరు రెడీగా అయ్యారా? కేవలం శరీరం వదిలేందుకు ఎవరు రెడీగా అవ్వడం కాదు, కానీ తండ్రి సమానంగా అయ్యి వెళ్ళేందుకు ఎవరు రెడీగా అవ్వాలి. ఈ మధువనం వారందరూ ముందు ముందు కూర్చుంటారు, మంచిది, సేవ కూడా చేస్తారు. మధువనం వారు ఎవరు రెడీగా ఉన్నారా? నవ్వుతున్నారు. ముందు వరుసలో కూర్చున్న మహారథులు ఎవరు రెడీగా ఉన్నారా? తండ్రి సమానంగా అవ్వడంలో ఎవరు రెడీనా? ఇలా తయారై వెళ్తే అడ్వాన్స్ పార్టీలోకి వెళ్తారు. అడ్వాన్స్ పార్టీ అయితే కోరుకోకపోయినా పెరుగుతూ ఉంటుంది. వాచ మరియు మనస సేవ యొక్క బ్యాలెన్స్లో బిజీగా ఉంటే ఆశీర్వాదాలు చాలా లభిస్తాయి. డబల్ ఖాతా అనగా పురుషార్థం యొక్క ఖాతా మరియు ఆశీర్వాదాల ఖాతా కూడా జమ అయిపోతుంది. కనుక సంకల్పాల ద్వారా, మాటల ద్వారా, వాణి ద్వారా, కర్మ ద్వారా, సంబంధ సంపర్కాల ద్వారా ఆశీర్వాదాలు ఇవ్వండి మరియు ఆశీర్వాదాలు తీసుకోండి. కేవలం ఆశీర్వాదాలు ఇవ్వాలి అనే ఒకే పురుషార్థం చేయండి. ఎవరైనా శాపం ఇచ్చినా, అంటే తిట్టినా, నిందలు చేసినా, లేదు నష్టం చేసినా, మీరు మాత్రం ఆశీర్వాదమే ఇవ్వండి. ఎందుకంటే మీరు ఆశీర్వాదాల సాగరుడి పిల్లలు. ఎవరైనా కోపగించుకున్నా మీరు కోపగించుకోరాదు, మీరు రాజీగా ఉండండి. ఇలా అవుతుందా? 100 మంది మీపై కోపగించుకున్నా మీరు రాజీగా ఉండండి. ఇది అవుతుందా? అవుతుందా? రెండవ వరుసలో కూర్చున్న వారు చెప్పండి, అవుతుందా? చూడండి, ఇప్పుడు ఇంకా ఎక్కువగా మీకు కోపం తెప్పిస్తారు. పరీక్షలు అయితే వస్తాయి కదా, మాయ కూడా వింటోంది కదా. కేవలం ఈ వ్రతం తీసుకోండి, దృఢ సంకల్పం చేయండి, నేను ఆశీర్వాదాలు ఇవ్వాలి మరియు తీసుకోవాలి అంతే.
ఇది చేయగలరా? మాయ భలే కోపగించుకునేలా చేసినా మీరైతే రాజీ చేసేవారు కదా. కనుక కేవలం ఒకే పని చేయండి, మీరు కోపగించుకోరాదు. ఇతరులను కోపగించుకునేలాగా మీరు నడుచుకోరాదు. భలే వారు కోపం చేసుకున్నా మీరు కోపంలోకి రాకూడదు. ఇతరులు కోపగించుకునేలా చేయరాదు, స్వయం కోపగించుకోరాదు. ప్రతి ఒక్కరూ స్వయానికి ఈ బాధ్యత తీసుకోండి. వీరు చేస్తున్నారా వారు చేస్తున్నారా అని ఇతరులను చూడకండి. మనము సాక్షిగా అయ్యి ఆటను చూసేవారం. కేవలం రాజీగా ఉంటే ఆట మాత్రమే చూస్తారా? కోపం యొక్క ఆట కూడా మధ్య మధ్యలో చూడాలి కదా. కానీ ప్రతి ఒక్కరూ మిమ్మల్ని మీరు రాజీగా ఉంచుకోండి. మాతలు పాండవులు ఇలా చేయగలరా? బాప్దాదా దృశ్యం చూస్తారు. బాప్దాదా వద్ద చాలా పెద్ద టీవీ ఉంది. ఏ సమయంలో ఎవరేం చేస్తున్నారు అని ప్రతి ఒక్కరిని చూడగలరు. బాప్దాదా చూస్తారు కానీ చెప్పరు, మీకు వినిపించరు. ఇకపోతే చాలా రంగులు చూస్తారు, దాచిపెట్టుకొని ఏమేం చేస్తారు అది కూడా చూస్తారు. పిల్లలలో చతురత కూడా చాలా ఉంది కదా, చతురత చాలా ఉంది. ఒకవేళ బాప్దాదా పిల్లల చతురత గురించి అతి తెలివి అంటారు. దానిని గురించి వినిపిస్తే అది విని మీరు కొద్దిగా ఆలోచనలో పడిపోతారు, అందుకే వినిపించరు. మిమ్మల్ని ఆలోచనలో ఎందుకు పడేయాలి? కానీ చాలా తెలివితో చేస్తారు. ఒకవేళ అందరికంటే తెలివైన వారిని చూడాలి అంటే బ్రాహ్మణులలోనే చూడాలి. కానీ ఇప్పుడు ఎందులో తెలివైన వారిగా అవుతారు? మనసా సేవలో అవ్వండి. ముందు నంబర్ తీసుకోండి, వెనుక ఉండిపోకండి. ఇందులో ఏ కారణాలు చెప్పలేరు. సమయము లభించదు, అవకాశం లభించదు, నా ఆరోగ్యం సరిగా లేదు, నన్ను చేయమని ఎవరు అడగరు, ఇలాంటి కారణాలు ఏవి ఇందులో ఉండవు. మనసా సేవ చేసే దానిలో అందరూ చేయగలరు. పిల్లలు పరిగెత్తి ఆట ఆడారు కదా, ఇప్పుడు అందరూ ఇందులో పరిగెత్తండి. మనసా సేవలో పరుగు తీయండి. మంచిది. కర్ణాటక వారి టర్న్. కర్ణాటక వారు ఎవరైతే సేవలో వచ్చారో వారు నిలబడండి. ఇంతమంది సేవ కోసం వచ్చారు, మంచిది. ఇది కూడా సహజంగా శ్రేష్ఠ పుణ్యం జమ చేసుకునేందుకు గోల్డెన్ అవకాశం లభిస్తుంది. ఒక్క బ్రాహ్మణుడికి సేవ చేసినా చాలా గొప్ప పుణ్యం లభిస్తుంది అని భక్తిలో అంటారు. మరి ఇక్కడ ఎంతమంది సత్యమైన బ్రాహ్మణుల సేవ చేస్తారు? కనుక ఇది మంచి అవకాశం లభిస్తుంది కదా. మంచిగా అనిపించిందా లేక అలసిపోయారా? అలసిపోలేదు కదా, మజా వచ్చింది కదా. ఒకవేళ సత్యమైన హృదయంతో పుణ్యమని భావించి సేవ చేస్తే దానికి ప్రత్యక్ష ఫలం లభిస్తుంది. వారికి అలసట ఉండదు, సంతోషం ఉంటుంది. పుణ్యం యొక్క ఈ ప్రత్యక్ష ఫలం జమ అయినట్లు అనుభవం అవుతుంది. ఒకవేళ కొద్దిగా కూడా ఏదైనా కారణంతో అలసిపోతే లేక కొద్దిగా అలసట అనుభవం అయినా ఆ సేవను సత్యమైన హృదయంతో చేయలేదు అని భావించండి.
సేవ అంటేనే ప్రత్యక్ష ఫలం అనగా మేవ అని అర్థం. సేవ చేయడం లేదు కానీ మేవా ఫలం తింటున్నారు. కనుక కర్ణాటక సేవాదారులందరూ మీ సేవా పాత్రను బాగా అభినయించారు మరియు సేవ యొక్క ఫలాన్ని తిన్నారు. టీచర్లందరూ బాగున్నారా? టీచర్లకైతే సీజన్లో ఎన్నిసార్లు టర్ను లభిస్తుంది మధుబనికి రావటానికి? ఇలా టర్ను లభించడం కూడా భాగ్యానికి గుర్తు. ఇప్పుడు టీచర్లు మనసా సేవలో రేస్ చేయాలి. అలాగని నేను మనసా సేవ చేస్తున్నాను అని పూర్తి రోజంతా కూర్చొని ఉండిపోకండి. ఎవరైనా కోర్సు కోసం వస్తే నేను మనసా సేవ చేస్తున్నాను, కోర్సు ఇవ్వను అని అనకండి. ఎవరైనా కర్మయోగం యొక్క సమయంలో వస్తే నేను మనసా సేవ చేస్తున్నాను అని అనకండి. బ్యాలెన్స్ ఉంచుకోండి. కొంతమందికి ఎక్కువ నష ఎక్కిపోతుంది కదా, ఇలాంటి నషాన్ని ఎక్కించుకోకండి. బ్యాలెన్స్ ద్వారా బ్లెస్సింగ్స్ లభిస్తాయి. బ్యాలెన్స్ లేకుంటే బ్లెస్సింగ్స్ రావు. మంచిది. ఇప్పుడు అందరూ ఒక్క సెకండ్లో మనసా సేవను అనుభవం చేయండి. ఆత్మలకు శాంతి మరియు శక్తి యొక్క దోసులు ఇవ్వండి. నలువైపులా సర్వశ్రేష్ఠ ఆత్మీయతను అనుభవం చేయించే ఆత్మలకు సంకల్పాలు మరియు స్వప్నంలో కూడా పవిత్రత యొక్క పాఠాన్ని చదువుకునే సర్వ బ్రహ్మచారి పిల్లలకు, బ్రహ్మచర్యంతో పాటు బ్రహ్మచారీలుగా ఉండే పిల్లలకు, దృఢ సంకల్పధారి, మనసా సేవాధారి, తీవ్ర పురుషార్థి ఆత్మలందరికీ సదా ఆశీర్వాదాలు ఇచ్చే మరియు తీసుకునే పుణ్యాత్మలకు బాప్దాదా యొక్క దిలారాముడైన తండ్రి యొక్క హృదయపూర్వకమైన ప్రేమపూర్వకమైన ప్రియ స్మృతులు మరియు నమస్తే. ప్రకాష్మణి దాది మరియు దాది జానకితో వ్యక్తిగత కలయిక. బాప్దాదా త్రిమూర్తి బ్రహ్మ యొక్క దృశ్యాన్ని చూపించారు. మీరందరూ చూసారా? ఎందుకంటే మీరు తండ్రి సమానంగా తండ్రి యొక్క ప్రతి కార్యంలో సహయోగులు కదా, అందుకే ఈ దృశ్యాన్ని చూపించారు. బాప్దాదా మీ ఇరువురికి విశేషమైన శక్తులను విల్లు చేశారు. Will power కూడా ఇచ్చారు మరియు సర్వశక్తులను విల్లు కూడా చేశారు. అందుకే ఆ శక్తులు తమ పని చేస్తున్నాయి. చేయించేవారు చేయిస్తున్నారు, మీరు నిమిత్తంగా చేస్తున్నారు. మజా వస్తుంది కదా. చేయించే తండ్రి చేయిస్తున్నారు కనుక మీరు నిశ్చింతగా చేస్తున్నారు. మజా వస్తుంది కదా, చింత ఉండదు కదా. మీరు నిశ్చింత చక్రవర్తులు. ఆరోగ్యం గురించి కూడా నాలెడ్జ్ఫుల్గా అయిపోయారు. కొద్ది కొద్దిగా హెచ్చు తగ్గులు అవుతుంటాయి. ఇందులో కూడా నాలెడ్జ్ఫుల్గా అవ్వాల్సే పడుతుంది, ఎందుకంటే సేవ చేయాలి కదా. కనుక ఆరోగ్యం కూడా సహాయం చేస్తుంది. కనుక మీరు డబల్ నాలెడ్జ్ఫుల్. మంచిది. ఓం శాంతి. వరదానం.
ఈశ్వరీయ సాంగత్యంలో ఉంటూ ఉల్టా సాంగత్యాల దాడి నుండి రక్షింపబడే సదా సత్సంగీభవ. ఎలాంటి చెడు సాంగత్యమున్నా మీ శ్రేష్ఠ సాంగత్యము దాని ముందు అనేక రెట్లు శక్తిశాలి. ఈశ్వరీయ సాంగత్యం ముందర ఆ సాంగత్యం అసలు ఏమీ కాదు, అవన్నీ బలహీనమైనవి. కానీ ఎప్పుడైతే మీరు స్వయం బలహీనంగా అవుతారో అప్పుడు ఉల్టా సాంగత్యాల దాడి పెరుగుతుంది. ఎవరైతే సదా ఒక్క తండ్రి సాంగత్యంలో ఉంటారో, అనగా సదా సత్యమైన సాంగత్యంలో ఉంటారో, వారు ఇక ఏ సాంగత్యం యొక్క రంగులోకి ప్రభావితం అవ్వరు. వ్యర్థ మాటలు, వ్యర్థ సాంగత్యం అనగా కుసాంగత్యం వారిని ఆకర్షించలేదు. స్లోగన్: చెడును కూడా మంచిలోకి పరివర్తన చేసుకునే వారే ప్రసన్న చిత్తులుగా ఉండగలరు. అవ్యక్త ఇషారా: ఇచ్ఛా మాత్రం అవిద్యా స్థితిని అనుభవం చేసుకుని అనుభవం చేయించటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఎవరు ఇచ్ఛా మాత్రం అవిద్యా స్థితిలో ఉంటారో, ఎటువంటి కోర్కెలు లేని వారిగా, అంటే కోర్కెలు అంటే ఏమిటో తెలియని వారిగా ఉంటారు, వారు అఖండ దానిగా కాగలరు. బ్రహ్మబాబా స్వయం యొక్క సమయాన్ని అంతటినీ సేవలో ఉంచారు. స్వయం నిర్మాణత కలిగి నమ్రతతో పిల్లలకు గౌరవం ఇచ్చారు. తను త్యాగం చేసి పిల్లలకు పేరు వచ్చేలా చేశారు. పిల్లలను యజమానులుగా భావించి స్వయాన్ని సేవాధారిగా ఉంచుకున్నారు. ఈ విధంగా యజమానులుగాను గౌరవం ఇచ్చారు, మర్యాద ఇచ్చారు, పేరు వచ్చేలా చేశారు. ఇందులో మీరు కూడా ఫాలో ఫాదర్ అయి బ్రహ్మ బాబా లాగా అయ్యి ఇచ్చా మాత్రం అవిద్యా స్థితిలో ఉండాలి. ఓం శాంతి.